నమస్తే, జెడ్బీ నైన్ న్యూస్ కి స్వాగతం. పీటీ జ్యోత్స్న డౌన్ డౌన్ అంటూ ఐదు వందల మంది విద్యార్థినులు ధర్నా నిర్వహించారు. వివరాల్లోకి వెళ్తే సిరిసిల్ల జిల్లా తంగళ్లపల్లి గిరిజన సంక్షేమ గురుకుల పాఠశాలలో విద్యార్థినులను పీటీ జ్యోత్స్న వేధిస్తోందని, నెలవారీ సమయంలో బాత్రూమ్స్ కు వెళ్లి విద్యార్థినులతో అనుచితంగా ప్రవర్తిస్తోందని, బాత్రూమ్స్ తగులు తలుపులు పగలగొట్టి లోపలికి వెళ్లి తమను మొబైల్ ఫోన్లలో వీడియోలు తీయడంతో పాటు కొడుతోందని విద్యార్థినులు ఆరోపిస్తూ రోడ్డుపై బైఠాయించారు. నోటీస్ పీరియడ్ పోలీసులు విద్యార్థులతో కలిసి మాట్లాడి పరిష్కరిస్తామని తెలిపారు. ఇక పూర్తి వివరాలు తెలియాలి.
సార్ నిన్న మెస్ లీడర్ కి లేట్ అయింది సార్, అయితే చున్నీలేదు సార్, అయితే పిసికేస్తా అని చెప్పారు సార్.
మీరు చాలా పేషెన్స్గా సిస్టమేటిక్గా మాట్లాడతారు. ఎవరికి అన్యాయం చేసేది ఏ ప్రాబ్లం ఉంది మాకు కూడా భయపడదు. నేను మొన్న వచ్చినప్పుడు చెప్పినా అక్కడ ఏదో ఒకటి సార్ట్అవుట్ చేస్తాను. మీరు సపరేట్ మాతో పర్సనల్గా మాట్లాడితే నేను ఆ రోజు కూడా నా జనరల్గా ఎక్కడైనా స్కూల్కి వెళ్తే ప్రోగ్రామ్ అంతా అయిపోయిన దగ్గర మళ్ళీ గేట్ల దగ్గర వచ్చి చెప్తున్నారు ఏదన్నా మీరు ఆల్రెడీ నేను లేదా కొంచెం బయట జరుగుతాను మాట్లాడతాను. ప్రాబ్లం ఏం లేదు, రావడం తప్పదు.
సార్ ప్రాబ్లమ్స్ చెప్తాం సార్, నువ్వు వట్టిగానే రాలేదు సార్.
అదే గట్టిగా ఎందుకు
మార్నింగ్ సార్ మాకున్న టైం సార్.
వాళ్ళ పర్సనల్ విషయాలు చెప్తారు.
నా
నా పేరు అశ్విని సార్. నేను ఎల్లారెడ్డిపేట నుంచి మాట్లాడుతున్నా. మా పీటీ సారంపల్లి గురుకులం సార్ మాది. ఫిఫ్త్ క్లాస్ నుంచి ఉంటున్నాం మేము ఇక్కడ. ఫిఫ్త్ క్లాస్ నుంచి ఉంటున్నాం. జ్యోత్స్న పీటీ, ఆమెది గవర్నమెంట్ జాబ్ కూడా కాదు. ఆమె కన్నా ముందు నలుగురు వచ్చిర్రు. వాళ్ళ మీద కంప్లైంట్స్ రాసుకుంటా రాసుకుంటా వాళ్ళని పంపించేసింది. ఆమె ఉంది, ఉన్నా కూడా మేము ఏం అనలేదు. ప్రిన్సిపల్ కంప్లైంట్ ఇచ్చినాం, యాక్షన్ తీసుకోలే. వీపీకి ఇచ్చినాం, యాక్షన్ తీసుకోలే. జూనియర్ వీపీకి ఇచ్చినాం, యాక్షన్ తీసుకోలే. అసలు ఎవరిని చెప్పినా అసలు పట్టించుకుంటలేరు. మా పేరెంట్స్ మమ్మల్ని ఇక్కడ ప్రేమతో వదిలేసి వెళ్తారు సార్. కానీ మేము ఇక్కడ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం. ఒక స్టూడెంట్ ని ప్రేయర్ టైంలో పీరియడ్స్ ఉన్నప్పుడు ఒక ఆడపిల్లని బట్టలు లేకుండా బాత్రూమ్ లోకి వచ్చి కొడుతుంది సార్. ఇది టీచర్ కున్న క్వాలిటీ అయినా? కొట్టుకుంటే వీడియో రికార్డ్ చేస్తారు సార్. పర్సనల్ డైరీస్ అన్ని చదువుతుంది. ఇది ఒక టీచర్ కి ఉన్న క్వాలిటీ అయినా? మేడం సస్పెండ్ కావాలి, ఇక్కడికి వచ్చి మాట్లాడాలి, ఆ లెటర్ మాకు చూపించాలి. అప్పటి వరకు మేము ఇక్కడ నుంచి కదలేదే లేదు.
కదలేదే లేదు సార్.
మిమ్మల్ని ఎందుకు కొట్టింది?
మమ్మల్ని ఎందుకు కొట్టిందంటే సార్, ప్రేయర్ టైం అయింది, మాకున్నది one hour time table. One hour time table లో టోటల్ ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ మేము రెడీ అవుతున్నాం. సిక్స్ హండ్రెడ్ ఫైవ్ ఎయిటీ మా strength sir, five eighty strength. అక్కడ సరిగా వాటర్ బెనిఫిట్స్ లేవు, ఒక్కటే డార్మెంటరీ, ఒక్కటే క్లాస్. ఇన్ని స్ట్రగుల్స్ ఉన్నా కూడా మేము వన్ అవర్ లో ఇన్ టైం కి కింద ప్రేయర్కి వెళ్తాం. వన్ అవర్ లో ఒక్కటి కూడా ప్రాబ్లం ఉండదా సార్? హెల్త్ ఇష్యూస్ ఉండయా? జ్యోతి అనే అమ్మాయికి, జ్యోతి మనిషి అనే అమ్మాయికి ఫీవర్, ఇంకా ప్లస్ పీరియడ్స్. వాళ్ళు ప్రేయర్ టైమ్ లో వాళ్ళు ప్రేయర్ టైమ్ లో ఏనా మేడంకి చెప్పి పర్మిషన్ అడిగే వెళ్ళారు వాళ్ళు స్నానం చేయడానికి. అయినా కూడా బాత్రూమ్ డోర్ పలగొట్టి వాళ్ళని బట్టలు లేకుండా చూసి స్టిక్కుతో కొట్టింది సార్. ఒక ఆడపిల్ల, తను కూడా తను కూడా కూతురుంది కావచ్చు. అసలు ఎట్లా బిహేవ్ చేస్తారంటే స్టూడెంట్స్ తోని మమ్మల్ని మనుషుల్ని మనుషులు లెక్క చూడదు సార్, మనుషుల్ని మనుషులు లెక్క చూడ చూడదు.
టార్చర్ చేస్తాయి సార్.
ప్రతి ఒక్క మేడం చెప్పినాం, అసలు ఎవరు యాక్షన్ తీసుకుంటారో. ఇప్పుడు వచ్చిన మేడమ్స్ కొత్త స్టాఫ్స్, వాళ్ళకేం తెలీదు. మేడం సస్పెండ్ కావాలి, ఇంకా అసలు ఉండద్దు మేడం. అది జరిగే వరకు మేము ఇక్కడ నుంచి కదలేదు.
ఎన్ని రోజులు ఓపిక పట్టాలి సార్? బ్లడ్ వచ్చింది సార్, కొడితే బ్లడ్ వచ్చింది. నాకు చూసి మాకు సార్ పేరెంట్స్ కొట్టలేరు ఇప్పుడు దాకా, పేరెంట్స్ తిట్టలేరు. ఈమె ఎందుకు తిడుతుంది? ఆ వర్డ్స్ మేము చెప్తాం. ఏ ఆగండి, ఏ మేము ఆ వర్డ్స్ చెప్తాం, ఆ వర్డ్స్ మేము చెప్తాం. అవి మంచి అయితే మీరు చెప్పండి. మీరు చెప్పండి సార్, అవి మంచి వర్డ్స్ అయితే మాకు చెప్పండి, మేము నేర్చుకుంటాం. మేడం
ఇటు రండి, ఇటు రండి అమ్మ, రండి, ఇటు రండి. రోడ్ రోడ్ సైడ్కి రండి, రోడ్ సైడ్కి రండి.
అని చెప్పాలి, చెప్పండి. మేము మాట్లాడాలి, మేడం ఇక్కడికి రావాలి. రావాలి.